ఓం తల్లి, ఏమైందిరా? ఎందుకు ఏడుస్తున్నావురా? ఓ నా తల్లి, అన్నయ్య కొట్టిండా? అన్నయ్య కొట్టిండా? బాగుంటుంది. ఓ తల్లి అద్యమ్మ, ఏందిరా తల్లి? ఆద్యా మాట్లాడు తల్లి, మాట్లాడు. ఎక్రి ఎక్రి ఒకసారి ఎక్రి ఎక్రి తల్లి, ఎక్రి మళ్ళీ ఒకసారి ఎక్రి. అన్నయ్యని ఎక్రి, అన్నయ్యని ఎక్రి. ఏం చేస్తాను నువ్వు? గడ్డంతా వీక్తున్నావా? ఎక్రి ఒకసారి ఎక్రి తల్లి. ఆద్య తాతి కూలర్లో గడ్డంతా ఎందుకు వీక్తానురా? గడ్డంతా ఎందుకు వీక్తాను అట్లా? అమ్మా ఆద్య పడతావు తల్లి, పడతావు. ఇటు చూడు, పడతావురా. ఎక్రి ఒకసారి ఎక్రి, అమ్మనెక్రి, ఇటు ఇటు అమ్మనెక్రి. హలో తాత, హలో హలో అను. Happy birthday to you అను తల్లి, హ్యాపీ బర్త్డే టు you.
Hello.
ఆకేసి అన్నమేసి అను తల్లి, ఆకేసి అన్నమేసి పప్పేసి అనువా అనువా ఆకేసి. Day to you, happy birthday to you తల్లి, హ్యాపీ బర్త్డే టు you చెప్పండి, చెప్పండి నాన్న. రిషి హ్యాపీ బర్త్డే చెప్పు.
Happy birthday.
ఏబిసిలు చదువు,
Happy birthday.
ఏబిసిలు చదువు,
అమ్మ పాడి.
ఏబిసిడీలు చదువు అంటే అమ్మ పాట అంటాను
అమ్మ పాడి.
తల్లి. ఇటు చూడరా, అమ్మనెక్రి, అమ్మనెక్రి.
నేల పాడి.
Nice nice nice, happy birthday to you. Aadya ఇటు చూడు తల్లి, ఇటు ఇటు. ఏం చేస్తాను నువ్వు? ఇటు చూడు, పడవా? ఇటు వెనక పడతావు తల్లి, వెనక పడతావు, నా కాలు ఇరుకుతుంది. మస్తు చేస్తాను జిమ్నాస్టిక్స్,
సుట్ట.
మంచి పని.
శిపని శిపని.
ఇది ఒకసారి ఎక్కిరి అమ్మని, ఎక్కిరి అమ్మని, ఎక్కిరి. చూడు, ట్యాగ్ చేసినావా? ట్యాగ్ చేసినావా? ఇట్రా కదా, వర్షం వస్తుంది బయట, ఇట్రా రా. ఎక్కిరి ఎక్కిరి అమ్మని ఎక్కిరి. ఇటు ఇటు అమ్మని ఎక్కిరి.